నమస్తే, Chandrika Astro Numerology ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నంబర్ గురించి చెప్పుకున్నాం. రూలింగ్ నంబర్ అంటే రెండవ నంబరు, రూలింగ్ రెండును గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నంబర్ రెండు, డెస్టినీ నంబర్ ఒకటి గురించి, వారి బలాలు వాళ్ళ బలహీనతల గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఎవరైనా సరే రెండు రెండవ తేదీ, పదకొండవ తేదీ, ఇరవైవ తేదీ, ఇరవై తొమ్మిదవ తేదీలలో జన్మించిన వారు అందరూ కూడా ఈ జన్మ సంఖ్య రెండు నంబరుకు చెందినవారు. వీరి యొక్క డెస్టినీ అంటే జన్మ సంఖ్య ఏ నెలలో జన్మిస్తే ఆ నెల సంఖ్య సంవత్సరం మొత్తం కూడితే వచ్చే కూడితే ఒకటి వస్తుందో వారు ఈ జన్మ సంఖ్య రెండు విధి సంఖ్య ఒకటికి సంబంధించిన వారై ఉంటారు. వీరిపై చంద్రుడు సూర్యుడి ప్రభావం ప్రభావం ఉంటుంది. రెండు చంద్రుడికి సంబంధించినది, ఒకటి సూర్యుడికి సంబంధం ఉన్న ఈ కాంబినేషన్లో ఉన్నది ఇది. వీరు అంత ఎత్తు కాదు, అంత పొడవు కాకుండా ఒక మోస్తారుగా హైట్ కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటారు. కొంతమంది అయితే విలాస వస్తువులు అమ్మే వ్యాపారస్తులుగా కూడా ఉంటారు. స్టీల్ పరిశ్రమలు కూడా వీళ్ళు స్థాపిస్తారు. వీరికి అనుకూలమైన పేర్లు ఉంటే జీవితంలో ఉన్నత స్థితిని సాధిస్తారు. వీరికి కుటుంబ జీవితము అంత మంచిగా ఉండదు. ఎప్పుడూ సమస్యలు వచ్చే అవకాశాలే ఉంటాయి వీళ్ళకి. అందుకని నామ సంఖ్య సరిగ్గా చూసుకొని పేరు పెట్టుకున్నట్లయితే వీరికి మంచిగా ఉంటుంది. వీరికి దైవం మీద విశ్వాసం దైవం మీద విశ్వాసం అయితే ఉంటుంది. వీరికి దైవం అన్నా మతం కూడా మతం అన్నా కూడా నమ్మకం అది కూడా ఆకస్మికంగా వస్తుంది. మధ్యలో వస్తుంది అనమాట వీళ్ళకి ఆకస్మికంగా. ఫస్ట్లో ఏమంత ఉండదు, దైవం మీద భక్తి అట్లా ఏముండదు. తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత వీళ్ళు దైవం అన్నా మతం అన్నా వీళ్ళకి నమ్మకాలు అనేటివి కలుగుతాయి. కలుగుతాయంటే జీవితం అనేది సక్రంగా ఉండదు కదా, అప్పుడు దైవం మీద మనసు పట్టుద్ది. మనసు పడినప్పుడు అప్పుడు దైవం మీద నమ్మకం, మతం మీద నమ్మకం అని అన్నిటి అన్నీ కలుగుతాయి అన్నమాట. అందుకనే పేరు మొదట్లోనే మంచి పేరు సెలక్షన్ చేయించుకొని పెట్టుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. అందుకనే నేను ప్రతిసారి చెప్తుండేది, వీరికి ఇతరుల యొక్క భావాలను ఇట్టే పసిగడతారు. అవతల వాళ్ళల్లో ఉండే మనసులో ఏముందో వీళ్ళు మాత్రం ఖచ్చితంగా పసిగట్టేస్తారు. వీళ్ళకి జ్యోతిష్యం అన్నా, చిత్రలేఖనం అన్నా, సంగీతం అన్నా, లలిత కళల మీద ఆసక్తి ఉంటుంది. వీళ్ళు ఇతరులతో కలిసిపోవడం అంత ఇష్టపడరు. వీళ్ళు ఎవరు అంటే ఫ్రెండ్స్తో అందరితో కలిసి మెలిసి ఉండడం అంత పెద్ద ఇష్టం ఉండదు. వీరు ఎవరినైనా సరే స్నేహితులుగా నమ్మితే మాత్రము వాళ్ళని నిజంగా ప్రేమిస్తారు. వీరు సైన్స్కు సంబంధించిన కోర్సులు అయితే చేస్తారు. వీరికి కల్పనాశక్తి ఎక్కువ. వీరు ఎవరికైనా మంచి మంచి సలహాలు ఇస్తారు ఇతరులకు. కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కూడా వీళ్ళకు ఉంది. వీరు ఏ పని చేసినా సరే అభివృద్ధి అనేదే ఉంటుంది. వీరికి ఇల్లు, వాహనాలు, భూములు అన్నీ ఉంటాయి. ఉద్యోగం కూడా ఉంటుంది. వీరు కష్టాల్లో ఉంటే చాలామంది స్నేహితులు కావచ్చు, కానీ బంధువులు కావచ్చు, బాగా సహాయం చేసి వీళ్ళని మాత్రము ఒక స్థితికైతే తీసుకొస్తారు. వీరు అతివేగంగా అభివృద్ధి చెందాలని ఉంటుంది వీళ్ళకి. కానీ వీరికి మంచి ఆస్ట్రాలజీ ఆస్ట్రాలజర్ని, మంచి న్యూమరాలజీని కలిసి వీరికి అభివృద్ధి చెందే విధంగా నామ సంఖ్యల నిర్ణయించినట్లయితే వీరు తప్పకుండా అభివృద్ధి అయితే చెందుతుంది. జీవితంలో ఏ ఒడిదుడుకులు లేకుండానే సాఫీగా జీవితం సాగిస్తారు. వీళ్ళకి నామ సంఖ్య అన్నీ కరెక్ట్గా ఉంటే జీవితంలో ఒడిదుడుకులు లేకుండా సాగిపోద్ది వీళ్ళ జీవితం. లేకపోతే కొంచెం ఒడిదుడుకులే ఉంటాయి వీళ్ళకి. ఇది రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నెంబర్ ఒకటి. ఈ సంఖ్యల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు రేపు డెస్టినీ రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ రెండు గురించి చెప్పుకుందాం రేపు. ఈ సంఖ్యల గురించి ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురువు అండి.